హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎంతమంది COVID తర్వాత కూడా తేనె, నిమ్మరసం, వేడినీళ్ళు మార్నింగ్ మార్నింగే తాగుతున్నారు? మానేసారా? ఒక్కసారి కంటిన్యూ చేయండి. నేను తాగుతానండి, కానీ లావుగా అయినప్పుడు ఒక 1 మంత్ అయితే తాగుతాను. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మానేస్తాను. ఇది తాగడం వల్ల స్కిన్కి విటమిన్ సి అయితే అందుతుంది. మీరు కూడా తాగండి. అంతేకాదండి, రోజు మార్నింగ్ ఇది తీసుకోవడం వల్ల మీకు మోషన్ ప్రాబ్లం అయితే ఉండదు. చాలామంది ప్రెగ్నెంట్ లేడీసు, ఆ తర్వాత పాలిచ్చే తల్లులు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కొంచెం మోషన్ ప్రాబ్లంగా ఉంటుంది. అంటే వేడి నీళ్ళే తాగుతారు వీళ్ళు. వాళ్ళ కోసం ఇదైతే మార్నింగ్ అయితే తాగొచ్చు, ఏమి కాదు, తాగండి. విటమిన్ సి అయితే అందుతుంది. ఇంకో విషయం ఏంటంటే, రోజులో చాలామంది వాటర్ అయితే తాగరు, వాళ్ళు కూడా ఇది తాగొచ్చు. నీళ్ళు ఇది తాగడం వల్ల ఏమవుతుందంటే, మంచినీళ్ళు తాగాలని రోజంతా నోరు ఎండిపోయినట్టు చేస్తుంది. సో ఆటోమేటిక్గా దాహం అయితే వేస్తుంది ఇది మార్నింగ్ తాగడం వల్ల. ఇది వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ సెప్టెంబర్ నెలలో రేపు 7న సంపూర్ణ చంద్రగ్రహణం, అలాగే 27న పోర్షల్ సూర్యగ్రహణం అయితే ఉంది కదా. ఏమంటున్నారంటే, this is the ending of the world అని చాలామంది చెప్తున్నారు. స్టార్టింగ్ కాదు, స్టార్టింగ్ ఆల్రెడీ 2025 జనవరిలోనే స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్కటి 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 జరుపుకుంటూ వస్తుంది, పాడైపోతూ వస్తుంది. అయితే ఈ పరిణామాలు అయితే అలాగే ఉన్నాయని అంటున్నారు. ఈ గ్రహణాలకి వీటికి మీరేం భయపడకండి. ఆకాశమంది శక్తులు కదిలించబడినా సరే మీరు మాత్రం జడియకుడి, భయపడకుడి. దేవుడు మనతో ఉన్నాడు. ఆయన రాక కోసం మనం అందరం కూడా ఎదురు చూద్దాం. Okay, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.